హాయ్ అండి, నమస్తే. మనం మామిడికాయ పులిహోరని మనం అప్పటికప్పుడు తురిమి అనేది చేసుకుంటాం కదా. మామిడికాయ పులిహోరని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. అయితే మనకు మామిడికాయలు అన్ని సీజన్లో దొరకవు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. మామిడికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకు సీజన్లో కూడా దొరకనప్పుడు మామిడికాయ పులిహోర అనేది చేసుకొని తినేయచ్చు. దీన్ని ఒకేసారి చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక రెండు మూడు మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఈ విధంగా చెక్కు తీసి మనం తురుముకోవాలి. మనం పచ్చళ్ళు ఎప్పుడు కానీ నిల్వ ఉంచుకునేటివి మనం తడి లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసిన తర్వాత మీరు వీటిని తురిమి పెట్టుకోండి. మీరు ఈ మామిడికాయ పులిహోర ఎక్కువ కనుక చేసుకుంటే ఎండలో కాసేపు ఆరబెట్టుకోండి, లేకుంటే గాలికి కానీ కాసేపు ఆరబెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న నాలుగు మిర్చి, కరివేపాకు, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చిని వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులో వేయాలి. ఈ మామిడికాయ తురుము వేసిన తర్వాత ఆపకుండా కలుపుతూనే ఉండండి. మనం ఈ పులిహోరను ఒకేసారి చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినప్పుడు, కర్రీస్ ఏం లేనప్పుడు కూడా దీన్ని అప్పటికప్పుడు కలుపుకొని తినేయచ్చు. నేను ఇందులో ఒక మూడు స్పూన్ల వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు పులుపు ఎక్కువ తక్కువ బట్టి కూడా రుచిని చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపును వేసి కలుపుకోవాలి. దీన్ని ఈ విధంగా ఆపకుండా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడగంటిపోతుంది. మీరు ఇది కలుపుతూనే స్టవ్ని స్లిమ్ టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. మీకు ఈ మామిడికాయ పులిహోరలో ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ విధంగా పది పదిహేను నిమిషాల పాటు దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు కలుపుతుంటేనే మీకు తెలిసిపోతుంది, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ విధంగా పూర్తిగా ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కడాయిని పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పావు కప్పు పల్లీలు, ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు, ఒక పది పన్నెండు కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు, ఒక నాలుగు ఐదు కట్ చేసుకున్న మిర్చి, ఒక రెండు ఎండుమిర్చిని వేసి కొంచెం కరివేపాకును కూడా వేసి కలుపుకోండి. ఇందులో ఇంగువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసి కలుపుకోండి. పులిహోర అనేది చాలా బాగుంటుంది. మాకు మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇందులో వేస్తలేను. ఇప్పుడు ఈ పల్లీలు శనగపప్పు వేగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపును వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోరలోకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఇంతకుముందు ఉడికించుకున్న మామిడికాయ తురుముని ఇందులో వేసి కలుపుకోవాలి. అయితే మనం అప్పటికప్పుడు చేసుకునే మామిడికాయ పులిహోర కంటే ఈ పులిహోర అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకేసారి చేసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు రైస్ ఉంటే దీన్ని కలుపుకొని తినేయచ్చు. పిల్లలకు కూడా బాక్స్లోకి మనం పెట్టవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గాజు సీసాలోకి పెట్టుకోండి. అయితే మనం ఎప్పుడు నిల్వ ఉంచుకునేవి ప్లాస్టిక్ దాంట్లో కంటే గాజు సీసాలో పెట్టుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఈ పులిహోరని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు మామిడికాయలు అన్ని సీజన్లో దొరకవు కాబట్టి మనం ఉన్నప్పుడే ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. చింతపండు పులిహోర తినని వాళ్ళు కూడా ఈ విధంగా మామిడికాయ పులిహోరను చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన పులిహోరలో మనం రైస్ అనేది కలుపుకుందాం. మనం రైస్ వండుకున్నాక కాసేపు చల్లారాక రైస్ అనేది వేసి ఈ విధంగా కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. మీకు ఈ మామిడికాయ పులిహోర కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.